హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను స్వీట్ కార్న్తో ఇలా వెజ్ బుల్లెట్ లాగా ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఉంది. దీన్ని మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం అయితే మనం స్వీట్ కార్న్ని బాయిల్ చేసి పక్క పెట్టుకున్నాక చల్లారాక అందులో శనగపిండి, బియ్యపిండి, ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, జీలకర్ర పౌడర్ ఇవన్నీ వేసి ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకొని మనం మంచిగా బైండ్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. మనకు ఇక్కడ కార్న్ ఫ్లోర్, మైదా అనేది వేయకపోయినా కూడా కార్న్ అనేది శనగపిండి అనేది మంచిగా బైండింగ్ అవుతుంది. మనకు మూకుట్లో ఆయిల్ ఫ్రై చేసినా కూడా ఎక్కడ విడిపోదు. మనకి కుక్ కావడానికి కూడా చాలా టైం అయితే ఏం పట్టదు, జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది. నేనైతే బుల్లెట్ షేప్లో దీన్ని చేసుకొని ఆయిల్ ఫ్రై చేసుకున్నాను. చాలా అసలు ఎంత ఒక 1 మినిట్లో ఇలా చేతితో ప్రెస్ చేస్తే మనకైతే ఇవి రెడీ అయిపోతాయి. ఆయిల్ బాయిల్డ్ అయ్యాక ఇవన్నీ వీటిని వేసి ఫ్రై చేసుకుంటే మనకి ఇదైతే రెడీ అయిపోతుంది. Thank you for watching.